ఇక్కడ మీకు మూడు రకాల పసుపు కొమ్ములు కనిపిస్తున్నాయి కదండి. అయితే మూడు రకాలు ఉంటాయంటండి పసుపు అనేది. గిరిజన ప్రాంతాల్లో మూడు రకాలు పండిస్తారట. ఒకటేమో ఇది పంది పసుపు చూడండి, దీని కలర్ కూడా వేరేగా ఉంది, కనిపిస్తుందా మీకు? ఇది పంది పసుపు. ఇది కోతి పసుపు, దీని కలర్ చూడండి ఎలా ఉందో, ఇది కోతి పసుపు. ఇది చూడండి, ఇది కోడి పసుపు. కలర్ చూస్తున్నారు కదా, మూడు రకాల కలర్స్ ఉన్నాయన్నమాట. మూడు మూడు రకాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ పెడుతున్నాను, ఇదిగో మీకు వేరియేషన్ తెలుస్తుంది చూడండి. మూడు మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఇది ఒక రకం, ఇది ఒక రకం, ఇది ఒక రకం. ఇందులో వీళ్ళు వాడుకునేది ఈ కోడి పసుపుని అయితే కూరలోకి వాడుకుంటారంటండి. ఈ రెండు రకాల పసుపులను కూడా బయటకు అమ్మేస్తారంట వీళ్ళు. ఇది బాగుంటుంది కూరలోకి అని చెప్పి అంటున్నారు. ఇది గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పసుపు అనేది పండిస్తారు. చూస్తున్నారా, పసుపు అనేది తీసారు ఇదంతాని.